మద్యం విధానం ముసుగులో జగన్ అండ్ కో భారీ కుంభకోణానికి పాల్పడింది. ఈ కుంభకోణంలో ప్రధాన లబ్ధిదారు జగనేనని ఫిర్యాదులు ఉన్నాయి. మిథున్ రెడ్డి, విజయసాయిరెడ్డి కీలకంగా వ్యవహరించినట్లు తెలుస్తోంది. డిస్టిలరీలను చేజిక్కించుకోవడం నుంచి జే బ్రాండ్ల తయారీ వరకు అంతా మాఫియా తరహాలో దందా జరిగింది. ఈ కుంభకోణం మూలాలు ఢిల్లీ వరకు ఉన్నట్లు తెలుస్తోంది.
అధికారం చేపట్టిన వెంటనే దశలవారీ మద్య నిషేధం ముసుగులో మద్యం దుకాణాలన్నింటినీ ప్రభుత్వమే నిర్వహించే విధానాన్ని తీసుకొచ్చిన జగన్ అండ్ కో దాన్ని అడ్డు పెట్టుకుని అతిపెద్ద కుంభకోణానికి తెరలేపింది. మద్యం తయారీ, కొనుగోలు, సరఫరా, విక్రయాలన్నింటినీ గుప్పిట పెట్టుకుని ఐదేళ్లలో భారీగా దోచుకుంది. వేల కోట్ల విలువైన ఈ కుంభకోణంలో ప్రధాన లబ్ధిదారు జగన్మోహన్ రెడ్డి కాగా వైకాపా ఎంపీలు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, విజయసాయిరెడ్డిలు కీలకంగా వ్యవహరించారన్న ఫిర్యాదులున్నాయి. వీరి బినామీలనే పేరున్న కంపెనీలకే ఐదేళ్లలో దాదాపు పదివేల కోట్ల విలువైన మద్యం సరఫరా ఆర్డర్లు దక్కడం వీటికి బలం చేకూరుస్తోంది. సకల శాఖల మంత్రిగా పేరొందిన వ్యక్తి సీఎంఓలో అన్నీ తానే వ్యవహరించిన ఓ అధికారికి దీనిలో భాగస్వామ్యం ఉందనే చర్చ ఎక్సైజ్ వర్గాల్లో జరుగుతోంది. ఈ కుంభకోణం సూత్రధారి, అంతిమ లబ్ధిదారు, అందులో క్రియాశీలకంగా వ్యవహరించిన నాయకులు, వారి మూలాలు పూర్తిగా బయటకు తీసేందుకు సీబీఐ, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్తో సమగ్ర దర్యాప్తు చేయించాలన్న డిమాండ్లు పెరుగుతున్నాయి. కొత్త మద్యం విధానం తీసుకొచ్చిన వెంటనే ప్రభుత్వ పెద్దలు, వైకాపా నాయకులు తొలుత సన్నిహితులతో బినామీల పేరిట మద్యం సరఫరా కంపెనీలు ఏర్పాటు చేశారు. ఆ తర్వాత రాష్ట్రంలో ఇతరుల యాజమాన్యంలో ఉన్న డిస్టిలరీలు, బ్రూవరీస్ ను సామదాన భేద దండోపాయాలు ప్రయోగించి చేజిక్కించుకున్నారు. అక్కడే ఊరు పేరు లేని జే బ్రాండ్లు తయారు చేయించి జనం పైకి వదిలారు. వీటితో పాటు ఒక్కో కేసుకు తాము అడిగినంత కమిషన్ చెల్లించేందుకు అంగీకరించిన కంపెనీలకు మాత్రమే మద్యం సరఫరా ఆర్డర్లు ఇచ్చారు. అంతకు ముందున్నవి, గతంలో ప్రాచుర్యం పొందిన బ్రాండ్లేవీ లేకుండా కేవలం జే బ్రాండ్లే అమ్మారు. డిజిటల్ చెల్లింపులకు ఆస్కారం లేకుండా నగదు తీసుకుని మద్యం అమ్మారు. ఆది నుంచి అంతం వరకు మద్యం వ్యాపారం మొత్తాన్ని మాఫియా తరహాలో గుప్పిట్లో పెట్టుకుని దోచుకున్నారు. వైకాపా ప్రభుత్వంలోనూ పార్టీలోనూ నంబర్ టూగా చలామణి అయిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుమారుడు వైకాపా ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి కనుసన్నల్లోనే మద్యం కుంభకోణమంతా జరిగిందన్న ఫిర్యాదులున్నాయి. మద్యం సరఫరా కంపెనీలతో సంప్రదింపులు జరపటం, అడిగినంత కమిషన్ చెల్లించేందుకు అంగీకరించిన వారికే సరఫరా ఆర్డర్లు ఇచ్చేలా చూడటం, వారి నుంచి వసూలు చేసిన కమిషన్ల సొమ్మును బిగ్ బాస్ కు చేర్చడంలో ఈయనదే ప్రధాన పాత్ర అని ఎక్సైజ్ వర్గాల్లో చర్చ జరుగుతోంది. IT సలహాదారుగా పనిచేసిన కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డిని తెర ముందు పెట్టుకుని మొత్తం అక్రమ వ్యవహారాలు నడిపించారన్న విమర్శలున్నాయి. ఎన్నికల ఫలితాలు వెలువడిన రోజున ఈ కుంభకోణంలో పాత్రధారులైన అధికారులందరితో టెలికాన్ఫరెన్స్ నిర్వహించి ఆధారాలన్నీ ధ్వంసం చేయాలని ఆదేశించినట్లు ఎక్సైజ్ శాఖలో ప్రచారం జరుగుతోంది.
అధికారం చేపట్టిన వెంటనే రాష్ట్రంలో అతిపెద్ద డిస్టిలరీల్లో ఒకటైన నంద్యాలలోని ఎస్పీవై ఆగ్రో ఇండస్ట్రీస్ ను మిథున్ రెడ్డి అనధికారికంగా తన గుప్పిట్లోకి తెచ్చుకున్నారు. కృష్ణా జిల్లాలోని సెంటినీ బయో ప్రొడక్ట్స్ డిస్టిలరీలోనూ పాగా వేశారు. ఇక్కడ పెద్ద ఎత్తున జే బ్రాండ్లు తయారు చేయించారు. ఏపీ ఎస్బీసీఎల్ రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ రెండు నుంచి రెండు వేల ఇరవై ఒకటి నవంబర్ మధ్య కేవలం ఇరవై ఐదు నెలల వ్యవధిలో ఏకంగా పద్దెనిమిది వందల అరవై మూడు కోట్ల విలువైన కోటి పదహారు లక్షల కేసుల మద్యం సరఫరా ఆర్డర్లను ఎస్పీవై ఆగ్రో ఇండస్ట్రీస్ కంపెనీకి కట్టబెట్టింది. గత ఐదేళ్లలో ఈ కంపెనీకి ఇచ్చిన మద్యం సరఫరా ఆర్డర్ల విలువ ఆరు వేల కోట్ల పైనే ఉంటుందనేది అనధికారిక అంచనా. మద్యం తయారు చేసేది, దాన్ని ఏపీఎస్బీసీఎల్తో కొనుగోలు చేయించింది రెండు మిథున్ రెడ్డేనని ఫిర్యాదులున్నాయి. వైకాపా ఎంపీ విజయసాయిరెడ్డి గత ప్రభుత్వం నూతన విధానం తీసుకొచ్చిన రెండు నెలలకే తన అల్లుడైన పెనక రోహిత్ రెడ్డికి సంబంధించిన బినామీ పేరుతో మద్యం సరఫరా కంపెనీ పెట్టించి భారీగా దోచుకున్నారన్న ఫిర్యాదులున్నాయి. రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ రెండున అదాన్ డిస్టిలరీస్ ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ హైదరాబాద్లో పురుడు పోసుకుంది. ఈ సంస్థకు సొంతంగా ఒక్క డిస్టిలరీ కూడా లేదు. Visakha distilleries private limited, P M K distillation private limited, S P Y agro industries ను సబ్లీజ్ పేరిట అనధికారికంగా ఆధీనంలోకి తీసుకుని జే బ్రాండ్లు తయారు చేసి జనంపై కొదిలారు. కొత్తగా ఏర్పాటైన ఈ కంపెనీకి కేవలం ఇరవై ఐదు నెలల వ్యవధిలో పదకొండు వందల అరవై నాలుగు కోట్ల ఎనభై ఆరు లక్షల విలువైన మద్యం సరఫరా ఆర్డర్లు దక్కాయి. గత నాలుగున్నరేళ్లలో నాలుగు వేల కోట్ల విలువైన సరఫరా ఆర్డర్లు లభించినట్లు అనధికారిక లెక్క. కాశీ చేయినుల శ్రీనివాస్, ముప్పిడి అనిరుద్ రెడ్డిలు డైరెక్టర్లుగా అదాన్ డిస్టిలరీస్ ప్రైవేట్ లిమిటెడ్ ఏర్పాటైంది. వైకాపా ఎంపీ విజయసాయిరెడ్డి అల్లుడు పెనక రోహిత్ రెడ్డి డైరెక్టర్గా కొనసాగిన శ్రేయాస్ బయోలాజికల్ ప్రైవేట్ లిమిటెడ్లో కాశీ చైనుల శ్రీనివాస్ కొన్నాళ్ల పాటు డైరెక్టర్గా ఉన్నారు. ముప్పిడి అనిరుద్ రెడ్డి జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడైన, మద్యం కుంభకోణంలో అన్ని తానే వ్యవహరించారని అభియోగాలు ఎదుర్కొంటున్న కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డికి తోడల్లుడు. ఏ కంపెనీ నుంచి ఎంత మద్యం కొనాలి, ఏ రోజు ఏ బ్రాండ్ల మద్యం అమ్మాలన్నది రాజశేఖర్ రెడ్డి ఆదేశాల మేరకే జరిగింది. అదాన్ కంపెనీ సరఫరా చేసిన Adan's supreme blend superior grain whisky, nine sea horses whisky, A C black reserve whisky వంటి బ్రాండ్లను మాత్రమే కొన్నాళ్ల పాటు దుకాణాల్లో అమ్మించారు. ఈ మద్యం కుంభకోణం మూలాలు తాడేపల్లి ప్యాలెస్ నుంచి అనేక చోట్లకు వ్యాపించాయి. కేంద్ర దర్యాప్తు సంస్థలు రంగంలోకి దిగాలని అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ఢిల్లీ మద్యం కుంభకోణం అభియోగాలు ఎదుర్కొంటున్న ట్రైడెంట్ కెంఫర్ ప్రైవేట్ లిమిటెడ్ కు ఏపీలోని అదాన్ డిస్టిలరీస్ ప్రైవేట్ లిమిటెడ్ మధ్య విడదీయరాని అనుబంధం ఉంది. ఢిల్లీ మద్యం కుంభకోణంలో విజయసాయిరెడ్డి అల్లుడి సోదరుడైన పెనక శరత్ చంద్రారెడ్డిని ఈడీ ఏడాదిన్నర కిందట అరెస్టు చేసింది. ఈ కుంభకోణంలో ఆయన చక్రం తిప్పారని, ఢిల్లీ మద్యం వ్యాపారంలో ముప్పై శాతం ఆయన గుప్పిట్లోనే ఉందని ఈడీ వెల్లడించింది. ట్రైడెంట్ కెంఫర్ ప్రైవేట్ లిమిటెడ్ తో పాటు మరికొన్ని బినామీ సంస్థల ద్వారా ఈ వ్యవహారాలు నడిపించారని పేర్కొంది. అదాన్ డిస్టిలరీస్ వ్యవస్థాపక డైరెక్టర్లలో ఒకరైన కాశీ చేనుల శ్రీనివాస్ ఈ ట్రైడెంట్ కెంఫర్ ప్రైవేట్ లిమిటెడ్లోనూ గతంలో సీఎఫ్ఓగా పనిచేశారు.
ట్రైడెంట్ కెంఫర్ ప్రైవేట్ లిమిటెడ్ సంస్థలో తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం వాటాలు R P R Sons Advisors Private Limited పేరిట ఉన్నాయి. ఆర్పీఆర్ సన్స్ కంపెనీలో విజయసాయిరెడ్డి అల్లుడు పెనక రోహిత్ రెడ్డి రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ ఇరవై ఒకటిన డైరెక్టర్గా చేరారు. ఆయనతో పాటు పెనక వెంకట రాంప్రసాద్ రెడ్డి, పి సుశీలారాణి డైరెక్టర్లుగా ఉన్నారు. పెనక రోహిత్ రెడ్డి డైరెక్టర్గా ఉన్న శ్రేయస్ బయోలాజికల్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలో కాశీ చేనుల శ్రీనివాస్ రెండు వేల ఇరవై ఒకటి జూన్ పంతొమ్మిది వరకు డైరెక్టర్గా కొనసాగారు. అప్పుడే ఆయన అదాన్ డిస్టిలరీని స్థాపించారు. Shreyas Biological Private Limited registered చిరునామా ఢిల్లీ మద్యం కుంభకోణంలో ఆరోపణలు ఎదుర్కొంటున్న Trident Chemphar Private Limited register చిరునామాలు ఒకటే. హైదరాబాద్లోని మియాపూర్ సర్వే నెంబర్ అరవై ఆరు, అరవై ఏడు చిరునామాలతో ఈ రెండు కంపెనీలు రిజిస్టర్ అయి ఉన్నాయి. ట్రైడెంట్ కెంఫర్ ప్రైవేట్ లిమిటెడ్ లో పెనక శరత్ చంద్రారెడ్డి రెండు వేల ఏడు ఫిబ్రవరి ఇరవై ఒకటి నుంచి రెండు వేల పదహారు మే ఇరవై ఏడు వరకు డైరెక్టర్గా ఉన్నారు. ఆయన సోదరుడు ఎంపీ విజయసాయిరెడ్డి అల్లుడు పెనక రోహిత్ రెడ్డి రెండు వేల పది జనవరి ఇరవై ఏడు నుంచి రెండు వేల పద్దెనిమిది మార్చి తొమ్మిది వరకు డైరెక్టర్గా కొనసాగారు. ఇప్పుడు వారిద్దరూ సాంకేతికంగా కంపెనీలో డైరెక్టర్లుగా లేకపోయినప్పటికీ ఢిల్లీ మద్యం కుంభకోణంపై దాఖలు చేసిన కస్టడీ రిపోర్టులో ట్రైడెంట్ సంస్థ శరత్ చంద్రారెడ్డికి చెందిన గ్రూప్ కంపెనీ అంటూ గతంలో ఈడీ పేర్కొంది. ఏపీలో చోటు చేసుకున్న కుంభకోణం మూలాలు అటు ఢిల్లీ వరకు విస్తరించి ఉన్నాయి.